Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. ఈరోజు ఓ ప్రేమ నిన్ను చేరుకోగలనా పార్ట్ 4. ఒక కలలో దృశ్యానికే నేను ఇలా అయిపోతే వేదనతో కూడిన బాధతో తను వాష్రూంలోకి వెళ్ళి చల్లని నీళ్లు తలపై పోసుకుంటూ తన బాధను అన్నిటినీ ఆ నీటితో కడగాలని ఎంతో ప్రయత్నిస్తున్నా నీళ్ళు అయిపోతున్నాయి, కానీ మనసు బాధ అయితే తీరట్లేదు. సీత ఎంతో వేదనతో రూంలోకి వచ్చింది. రామయ్య తాత, ఏందమ్మా ఎన్ని బాధలు వచ్చినా అంత దిగులుగా ఉండేదానివి కాదు, ఈరోజు అసలు మనిషి మనిషిగా లేవేంటి అని అడిగాడు. సీత ఏమని చెప్తుంది తన బాధను? నా మదిలో కన్నయ్య వేరే వాళ్లతో ఉంటే నా మనసు చూసి తట్టుకోలేక ఉంది, నేను నా కన్నయ్యను చేరుకోలేను అని తెలిసి ఎంత క్షమించుకుందామన్నా నేనెవరో అతనికి తెలియకుండానే ఒకటయ్యి నేను కలలలో కాపురం చేస్తూ తనను నా సొంతం చేసుకుని అతను ఎవరితోనో ఉంటే నా మది ఇంత కలవరపడుతుంటే భవిష్యత్ ఆమెకు భయంగా అనిపిస్తుంది. ఎప్పుడు కన్నయ్యతో తీపి కలలు కంటూ ఎంతో మురిసిపోయేది. ఎందుకో ఈ మధ్య కన్నయ్య కోపగించుకోవటం, అతను ఏదో బాధపడుతుండటం, అన్నీ కలవరపడటం, వేరే వాళ్ళతో ఉండటం ఎందుకో ఆమె మదికి తీసుకోలేకపోతుంది. ఏమి చేసినా తలరాతైతే మారదు కదా. చూద్దాం జీవితం ముందు ఏమి జరగనుందో. నాకు ఆ దేవుడు కన్నయ్య అండగా ఉన్నాడు. నాకు తెలిసి నేను ఎవ్వరికీ ఏ పాపమూ చెయ్యలేదు. నా జీవితం ఎలాగూ సుఖ సంతోషాలు ఉండవు అని నాకు తెలుసు. కనీసం నా బిడ్డకైనా మంచి బ్రతుకు ఉంటే చాలు అని మనసును శాంతింపజేసుకొని రామయ్య తాత తీసుకొని వచ్చిన పండ్లు కూరగాయలు పట్టుకొని బంగ్లాకి బయలుదేరింది. అరుణ్ వీణ. అరుణ్ తన పని ముగించుకొని వీణను తీసుకుని బంగ్లాకు వచ్చాడు. ఉదయం కాఫీ బ్రేక్లో మిస్ అయ్యారు. మధ్యాహ్నం లంచ్ బ్రేక్లో మిస్ అయ్యారు. సాయంత్రం వచ్చేటప్పుడు కారులో వేరే వారు ఉండటం వల్ల అక్కడ కారులో మిస్ అయ్యారు. అరుణ్ బాబుకి విరహం ఎక్కువైంది. రోజుకి ఒక్క 4-5 ముద్దులు తీసుకుంటేనే బాబు ఆ రోజుకి ఆగలడు. అటువంటిది ఈరోజు ఒక్క ముద్దు కూడా తీసుకోకుండా పాపని ఇంట్లోకి పంపించలేకపోతున్నాడు. వారు బంగ్లాకి తన షెడ్లో పార్క్ చేసి వీణను తీసుకుని వెనక పెరట్లోకి వెళ్ళాడు. కూరగాయలు పండ్లు తీసుకుని బంగ్లాకి వస్తుంటే బంగ్లా వెనక భాగంలో ఉన్న పెరట్లో దోర జామకాయ కనిపించింది. సీతకి ఎందుకో నోట్లో నీళ్లు ఊరాయి ఆ కాయను చూడగానే. ఆ కాయను కోసుకుని తినుకుంటూ బంగ్లాకి వెళ్దామని సీత బంగ్లా వెనక్కి వెళుతుంది. అరుణ్ వీణని బంగ్లా వెనక గోడకు లాక్ చేసి వీణతో, ఉదయం నుంచి మిస్ అయ్యాను, మొత్తం ఇచ్చి వెళ్ళు లేదా చంపుతా అన్నాడు. వీణ, బావా ఇక్కడ ఎవరైనా చూశారనుకో మన పరువు ఏం కాను.
అరుణ్, పరువు పోతే పోయే అంత తప్పు చేయట్లేదు లేవే బంగారం అని తన నడుము మడతలను సవరిస్తూ పెదవులు అందుకున్నాడు. వీణ చక్కగా సహకరించింది. అరుణ్ ఇష్టంగా తీసుకున్నాడు. అక్కడ వారు ఉన్నారని తెలియని గీత జామకాయ కోసుకొని వెళుతుంది. ఆమె ఆలోచన అంతా ఆ జామకాయ మీదనే ఉంది. పెద్ద గై తీసుకొని కోసుకుంది. వీళ్ళిద్దరు గీతని గమనించలేదు. గీత కాయను తీసుకుని అటు చూసే వరకు వాళ్ళిద్దరూ కనిపించారు. గీత వెంటనే చెట్టు చాటుకు వెళ్ళిపోయింది. వాళ్ళను చూస్తే పాపం అనిపించింది. ఇంట్లో గొడవల వల్ల వారి పెళ్లి వాయిదా పడుతుంది. వయసులో ఉన్నవారు ఇద్దరూ ఇష్టపడ్డారు. వారు మాత్రం ఎన్ని రోజులు ఆగగలరు అని వారికి కనిపించకుండా జాగ్రత్తగా వెనుతిరిగి వెళ్ళిపోయింది. అరుణ్ మనసు శాంతించాక వీణను వదిలేశాడు. అరుణ్ వీణతో, మీ అన్న ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడో, ఎప్పుడు పెళ్ళవుతుందో, మనకి ఈ బాధలు ఎప్పుడు తగ్గుతాయో అన్నాడు. వీణ, మరి తమరు చెప్పొచ్చుగా, మా అన్నయ్యకి కాకపోతే కాకపోయింది, నేను చేసుకుంటాను పెళ్ళి, నేను ఆగలేకపోతున్నా అని మీ అమ్మకి మా అమ్మ నాన్నకి చెప్తే చేస్తారుగా అని వీణ వ్యంగ్యంగా అంటే, అరుణ్ వాళ్ళకి చెప్తే చేస్తారు, నా చెల్లితోటి వచ్చింది నాకు సావు, నన్ను నొప్పించలేక అమిత్ గాడి పెళ్లితో పాటు మన పెళ్లి జరిగిపోవాలని ఆగుతున్నా, అప్పుడైతే వాడేదో ఒకటి చేసి మా చెల్లిని లాక్ చేస్తాడు అని అరుణ్ అంటుంటే, ఓహో తమరి చెల్లెలు మీరు చెప్పుకోలేరు కానీ మా అన్నయ్యను తప్పుగా చూపించి మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా అని అరుణ్ణి దూరం పెట్టింది. అరుణ్, అలా కాదు బంగారం, వాడు ఎలాగూ దాన్ని చేసుకోడు, దాని దృష్టిలో వాడు ఎలాగూ మంచివాడు కాదు, ఆడపిల్ల, వాడు దూరమై నేను దూరమైతే బాగుండదు చూస్తున్నా అంతేకాని మొండిది, వాడంటే ఓకే, నేను కూడా అంటే ఏదైనా అఘాయిత్యం చేసుకుంటుందేమో అని భయానికి, అంతేకాని నువ్వంటే ప్రేమ లేక కాదు. అయినా ఇంకెన్ని రోజులులే, ఒక నెలలో వస్తాడుగా మీ అన్నయ్య, రాగానే ముహూర్తాలు పెట్టమని చెప్తాలే అని మరొకసారి వీణని దగ్గరికి తీసుకుంటుంటే, చాలులేండి, మనం ఇక్కడికి వచ్చి చాలాసేపు అయింది, మరి ఇంట్లోకి వచ్చి కూడా పిల్లలు రాలేదు అనుకుంటారు, నేను వెళ్తున్నా, మీరు లేటుగా వస్తారో ఎప్పుడు వస్తారో అనుకుంటూ పరిగెత్తింది. వీణ ముసిముసిగా నవ్వుకుంటూ బంగ్లాకి వస్తుంటే గీత ఎదురుపడింది. వీణ గీతను చూసి నిదానించి మెల్లిగా వస్తుంది. గీత ఆమె ఆనందం చూసి పక్కకు తొలగి తన పని తాను చేసుకుంటుంది. వీణని అసలు పట్టించుకోలేదు, ఎందుకంటే ఆమెను తదేకంగా చూస్తే ఆమె బాధపడుతుంది, అందుకే చూడనట్టు పక్కకు జరిగింది. చక్కని జంట, చిలక గోరింకల్లా ఉంటారు. ఆద్య చెయ్యబట్టి వీరి పెళ్లి వెనకబడుతుంది అని గీత కూడా బాధపడింది.
గీత ఆ రోజు సాయంత్రం అందరికీ వంట చేసి వెళ్ళిపోయింది. అలా అలా గీతకి బాధతో, ఆద్యకి కోపంతో, అక్షరాకి విరహంతో రోజులు గడుస్తూ గీతకి 6 పూర్తిగా నిండి 7వ నెల కూడా తగిలింది. గీతకి బిడ్డ లోపల తిరిగే స్పర్శ తెలుస్తుంది. గీత ఆనందానికి అవధులు లేవు. తన జీవితంలో ఒక తోడు ఆ చిన్ని కన్నయ్యే ప్రపంచంగా బ్రతకాలి అని ఎన్నో కలలు కంటుంది. బిడ్డ ఆయుష్ పోసుకుని కడుపులో తిరుగుతుంటే గీత ఎంతో ఆనందిస్తుంది. అటువంటి టైంలో భర్త తోడుగా ఉండి బిడ్డ కదలికలను చూస్తే ఇద్దరు ఎంత మురిసిపోతారో. కానీ ఇక్కడ ఆమె మదిలో కన్నయ్యకి తెలియదు తన ప్రతిరూపం ప్రాణం పోసుకుని భూమి మీదికి రాబోతుంది అని. ఒక తండ్రికి తెలియని చిత్రాతి విచిత్రం ఇది ఆడే వింత ఆట. అమిత్ ఇండియా తిరిగి వచ్చే రోజు ఎప్పుడో అని ఫోన్ చేశాడు. ఇంట్లో అందరికీ ఆనందం. నీలవేణి అయితే గీతని ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, నాకన్నాక అది ఇష్టం ఇది ఇష్టం అని. నీలవేణి హడావుడి హడావుడి కాదు. నీలవేణికి కొడుకంటే పంచ ప్రాణాలు. తల్లి చెప్పిన మాట జవదాటడు. కొడుకు మనసు తెలుసుకొని తల్లి నడుచుకుంటుంది. ఆ తల్లి కొడుకుల బాండింగ్ చాలా బాగుంటుంది. గీత సరే అమ్మా, అన్ని వంటలు మీరు అడిగినవి చేసి పెడతా, రోజు రోజు చేసి పెడతా, మీరు ఎన్ని చెప్పితే అన్ని అన్నది. రేపు కొడుకు వస్తున్నాడు అని ఆమె హడావుడి. అమిత్ 8 నెలలకి వస్తున్నాడని ఇంట్లో పండగ వాతావరణమే నెలకొన్నది. ఇక నుంచి రోజు పండగే అన్నట్టు వారింట్లో ఉంటుంది అని అందరూ ఆనందిస్తున్నారు. ఎందుకంటే అమిత్ వచ్చాక అక్షరతో పెళ్ళి, ఇటు అరుణ్కి వీణకి పెళ్ళి, ముహూర్తాలు చూసి పెళ్లి చేయాలని పెద్దల ఆర్భాటం. ఆ రోజు సాయంత్రానికి అక్షర తల్లిదండ్రులు అక్షర కూడా ఆనందరావు ఇంటికి వచ్చారు. గీత ఇంటికి వచ్చినాక వాళ్ళు రావటం ఇదే మొదట. ఆ రోజు ఇల్లు ఎంత కోలాహలంగా ఉంది అంటే అంత కోలాహలంగా ఉంది. ఆ రోజు వంటలన్నీ సిద్ధం చేసి ఎవ్వరికీ కనిపించకుండా గీత వెళ్ళిపోయింది. అందరూ తిన్నాక పెద్దవ్వ గీతకి రామయ్యకి భోజనం తీసుకెళ్ళు. పెద్దవ్వ గీత అన్నం తీసుకెళ్ళింది. పెద్దవ్వ గీతకి అన్నం ఇస్తూ, ఏంది బిడ్డ అక్కడ ఉండకుండా వచ్చేసావు అన్నది. గీత అక్కడ ఉంటే తలకాయ నొప్పిలేస్తుంది వచ్చాను అని చెప్పింది. నెలలు నిండుతున్నాయి కదా, కష్టంగానే ఉంటుంది. అక్కడ ఇంట్లో వారేమో నువ్వు చేస్తే గానీ తినరు అని పెద్దవ్వ బాధపడుతూ వెళ్ళిపోయింది. గీత రామయ్యకు భోజనం వడ్డిస్తుంటే రామయ్య గీత ముఖంలోకి చూశాడు. గీత ఏ హావభావాలు పలికించటం లేదు. బాధగా లేదు, సంతోషంగా లేదు. తన మనసులో ఏముందో చదవటం ఎవ్వరి తరం కాదు. రామయ్య తాత, బిడ్డ భరించగలుగుతావా అన్నాడు. గీత ఒక భారమైన నిట్టూర్పు వదిలి, ఎందుకు తాత, నా ముఖంలో ఏదైనా విషాద ఛాయలు కనిపిస్తున్నాయా లేదా ఆనంద ఛాయలు కనిపిస్తున్నాయా అన్నది.
రామయ్య, బిడ్డ, ఏ ఛాయలు కనిపించట్లే. నీ మనసును చదవటం ఆ భగవంతుని తరం కూడా కాదు. మానవులమైన మేము ఎంత అదే ఉండగలుగుతావా అని అనుకున్నా కానీ నెలలు నిండుతున్నాయి, అక్కడ చాకిరీ పెరుగుతుంది, అక్కడ పెళ్లి హడావుడిలో ఎంత పని ఉంటుంది, అంతా నువ్వు చేసుకోగలుగుతావా అని రామయ్య తాత అంటే, తాత మనమేమి అడవిలో క్రూర మృగాల మధ్య లేము, మంచి మనసున్న మనుషుల మధ్య ఉంటున్నాము. వారికి తెలియదా నాకెంతవరకు పని అప్పజెప్పాలి అప్పజెప్పకూడదు అని? నేను కూడా నాకు సాధ్యమైనంత వరకే చేస్తాను, కానీ నాకు నేను కష్టపెట్టుకోవటం ఇప్పుడు నేను ఒక్కదాన్ని కాదుగా, నా కడుపులో నా కన్నయ్య కూడా ఉన్నాడుగా, వాడి కోసమైనా రెస్ట్ తీసుకుంటాలే తాత, ఏది జరిగినా మనసుకు తీసుకోను. ఆ మాధవుడు ఆడే ఆట ఎవరికీ అర్థం కాదు, జరిగేది జరగక మానదు, మనం అనుకున్నది జరగాలని లేదు, ఎలా అనుకుంటే అలాగ జరగని, ఆడే వింత ఆటలో పావులం మాత్రమే మనం అని మనసు ప్రశాంతంగా పెట్టుకోవాలని అనుకుంది. కానీ మహల్లో ఉన్న అందరినీ చూసి ఒక భారమైన నిట్టూర్పు వదిలి అంతమందికి వండి పెట్టగలుగుతానా ఈ నెలలతోటి అనుకుంది. కానీ ఎక్కడికి పోద్ది, ఏం చేస్తుంది, తప్పదు అనుకుని కన్నయ్యని తలుచుకుని నా మదిలో కన్నయ్య ఎక్కడ ఉన్నా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుని నిద్రించింది. అమిత్ తెల్లవారి 6 గంటల ప్రాంతాన బంగ్లాకు వచ్చాడు. ఎయిర్పోర్టుకి వెళ్ళి తీసుకుని వచ్చాడు. అమిత్ ఇంట్లోకి రాగానే అందరి కనులు అమిత్ మీదనే. అక్షర అంతటి అందమైన సొత్తు నాదా అని ఆనందంతో ఉప్పొంగిపోయింది. అని కోరి వచ్చాడు. ఆమె కోరుకున్నా అటువంటి అదృష్టం దక్కదు అని ఆమెకు తెలుసు. అమిత్ని చూసిన అక్షర కళ్ళు మెరిశాయి. 8 నెలలుగా విరహంతో అతని కోసం ఎదురుచూపు ఈరోజు కళ్ళ ముందు ప్రత్యక్షమైతే ఆమె మనసు ఉప్పొంగింది, తనువు పులకించింది. ఆద్య మనసులో 6 అడుగుల ఎత్తుపైన కలర్ఫుల్గా కాదు కానీ చక్కటి రూపుతో, దృఢమైన దేహ దారుఢ్యంతో, చక్కని మీసకట్టు, చురుకైన చూపు, ఎండకు తగినట్టు లైట్ బియర్డ్. అతనిని చూస్తే ఏ ఆడపిల్లైనా అందుకుని వెళ్ళిపోవాలి అనే ఆశతోనే ఉంటుంది. ఆద్య చిన్నప్పటి నుంచి చూసి పెరిగి మనసులో నింపుకుంది. ఇప్పుడు అక్షరకి వదిలేయాలి అంటే ప్రాణం ఒప్పుకోవటం లేదు. కానీ అమిత్ మనసులో అక్షర ఉంది, ఆద్య మనసులో అమిత్ ఉన్నాడు. ఏ విధంగా అయినా అక్షరను తప్పిస్తే తనకే దక్కుతాడు అనే కుటిలమైన ఆలోచన ఆద్యలో ఉంది. ఆద్య అందంగానే ఉంటుంది, అలా అని బుద్ధి మరీ చెడ్డది కాదు. కానీ బావ తనకు దక్కటం లేదు అనే కచ్చ ఎక్కువ మనిషిలో పెరిగిపోయింది. అలా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం, కోపంలో ఇష్టానికి ప్రవర్తించటం చేస్తుంది. అమిత్ లేనప్పుడు ఎలా ప్రవర్తించినా ఎవరూ ఏమనలేదు. కానీ అమిత్ అంటే ఆద్య భయంగానే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటుంది. అలా అమిత్ అందరినీ పలకరించి అక్షర కళ్ళల్లోకి చూశాడు. ఆమె తన కోసం ఎదురు చూస్తుంది అని ఆమె కళ్ళల్లో కనపడుతుంటే ఆమె కేసి చూసి చిరునవ్వు అందించాడు. అక్షర ఎంతో మురిసిపోయింది. అలా అందరూ హాల్లో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. కిచెన్లోకి వెళ్ళటానికి పెరటి గుమ్మం నుండి దారి ఉంటుంది. పెద్దగా హాల్లో ఉన్నవారు కనిపించరు. గీత వంట చేయటానికి బంగ్లాకు వచ్చింది. మొదట స్టవ్ వెలిగించింది. పాలు పెట్టి అందరికీ కాఫీలు పోసింది. అవి వేరే పనివారి చేత హాల్లోకి వెళ్ళాయి. గీత బంగ్లాలో అడుగు పెట్టినప్పటి నుంచి అమిత్కి గుండెల్లో ఏదో తీయని బాధ, ఏదో అలజడి, అతనికి తెలియనిది ఒక వింతైన భావన మనసుకు కలుగుతుంది. అది ఎందుకు? ఎదురుగా ఉన్న అక్షర వల్ల అనుకుని తాను మురిసిపోయి అక్షరను అమితమైన ఇష్టంతో చూస్తున్నాడు. కాఫీలు అందరూ తాగుతుంటే అమిత్కి ఆ కాఫీ తాగుతుంటే ఆ కాఫీలో చేసినామా ఆమె ప్రేమనంతా కూర్చి చేసిందా అన్నంత కమ్మదనంగా ఉన్న కాఫీని తాగుతూ, అమ్మ మన ఇంట్లో ఇంత కమ్మని కాఫీ పెట్టే పనివాళ్ళు ఉన్నారా అని వెంటనే నీలవేణిని అడిగాడు. నీలవేణి, అవును కన్నా, నువ్వు విదేశాలకు వెళ్ళాక ఒక అమ్మాయి ఒక తాత వచ్చారు పనిలోకి చేరటానికి. అమ్మాయి ఎంత అనుకువగా, అసలు ఆమె చేతి వంట అంత అద్భుతం అని నీలవేణి మురిసిపోతూ చెప్పింది. అమ్మాయి పేరు గీత, ఆ తాత పేరు రామయ్య అని చెబుతూ, పాపం ఇంతమందికి ఎలా చేస్తుందో ఏమో, కడుపుతో ఉంది అన్నది. అమిత్, అదేంటమ్మా కడుపుతో ఉన్న అమ్మాయితో ఇంత ఇంటి పని చేపించుకుంటున్నావా, అసలు ఆమె భర్త ఏడి, ఏం చేస్తున్నాడు అని అడిగాడు. నీలవేణి, ఏమో కన్నా, నాకైతే దుబాయ్లో ఉన్నాడు అని చెప్పారు ఆ ముసలతను, ఆ అమ్మాయి అని చెప్పి, సహాయంగా వేరే మనుషులను పెడుతున్నా, నెలలు కూడా నిండుతున్నాయి, నేను కూడా రెస్ట్ ఇద్దామనుకుంటున్నా, కానీ ఇంతలోనే నా ఇంట్లో పెళ్ళిళ్ళు కూడా చెయ్యాలి కదా, ఏమీ తోచటం లేదు, వేరే ఎవరినన్నా వంట మనిషిని పెడదాము అనుకుంటున్నా. అమ్మాయి కూడా పెద్ద వయసు ఉన్నది కాదు, పురుడు తర్వాత ఎలా ఉంటుందో అని నీలవేణి చెప్పుకుంటూ పోతుంది. అమిత్, ఏదేమైనా కడుపుతో ఉన్న వారిని, ముసలి వారిని, పసిపిల్లల్ని కష్టపెట్టకండమ్మా అని చెప్పాడు. కొడుకు మనసు ఇటు తండ్రికి అటు తల్లికి తెలుసు కనుక మంచి వంట మాస్టర్ని చూసి పెడతాములే నాన్న, ఎలాగూ పెళ్లి హడావుడిలో పెళ్ళికి కావాలి కదా అని అప్పటి వరకు అమిత్ని శాంతపరిచారు. గీత వంటగదిలో వంట చేసి ఇంతకుముందు ఎప్పుడైనా బంగ్లాలోకి వెళ్ళేది, ఈరోజు వంటగదిలోకి వచ్చి వంటగదిలో నుంచి మళ్ళీ వాళ్ళు ఉండే రూమ్కి వెళ్ళిపోయింది. అమిత్ టిఫిన్ చేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాడు. మధ్యాహ్నం 2 గంటల సమయంలో మేలుకున్నాడు. శ్రావణ మాసం మూలాన వర్షం పడుతుంది. వర్షాకాలం ఎప్పుడు వాన పడుతుందో ఎప్పుడు ఎండ వస్తుందో తెలియదు. ఆహ్లాదకరమైన చల్లని గాలికి ఇంకా మత్తుగా నిద్ర వస్తుంది. అతను మగతగా నిద్రపోతుంటే కన్నయ్య అని గట్టిగా కేక వినపడ్డది. పడి లేచి కూర్చున్నాడు. ఆ క్షణం అమిత్కి చెమటలు విపరీతంగా పట్టాయి. అమిత్కి అప్పుడు చిన్నప్పుడు అక్షర కన్నయ్య కన్నయ్య అనేది. అదేంటి ఇప్పుడు అక్షర అమిత్ గారు అంటుంది అని మైండ్కి తట్టింది. ఇప్పుడు తన మదిలో మెదిలిన పిలుపు అతనికి నా అక్షర పిలిచే పిలుపు. చిన్నప్పటి నీలవేణి నా కన్నా నా కన్నా అంటుంటే అక్షర నీ కన్న కాదు నా కన్నయ్య అని వాళ్ళ బావని దగ్గరికి తీసుకునేది. అలా అక్షర అమిత్ని కన్నయ్య అని పిలిచేది. అంత చిన్న వయసులో కన్నయ్య అన్న పిలుపు మదిలో మెదిలి అక్షర ఏంటి నన్ను అమిత్ గారు అంటుంది? ఆమె పెదవులు ఏనాడు కన్నయ్య అని పిలవలేదు. ఇంతకుముందు ఎప్పుడూ ఆమెను చూస్తే గుండె అలజడి కూడా అనిపించలేదు. ఈరోజేంటి? ఇంత క్రితం ఎన్నిసార్లు ఆమెను చూశా, ఏ రోజు నాకు గుండె అలజడిగా కాలేదు. ఈరోజు ఏదో కొత్తగా నాలో ఏదో పులకింత, ఆ పులకింతలతో పాటు కన్నయ్య అన్న మధురమైన పిలుపు. ఈ పిలుపు కోసమే నేను పడి చచ్చేది. అక్షర నన్ను ఎందుకు కన్నయ్య అని పిలవటం లేదు? ఎంత దూరం పెరిగినా నేను అంత చిన్న వయసులోనే దానికి అంత దగ్గరగా ఉన్నా కదా. అంత చిన్నప్పుడే మేము పిలుచుకునే విధానంలో ఇదే ఇదే అన్నట్టు ఉండేం కదా. పెద్దయ్యాక అమిత్ గారు అంటే నేను ఆమెను ఇది ఇది అనలేకపోతున్నా ఎందుకు? నేను అక్షరాన్ని చిన్నప్పుడు ఒసే అని పిలిచేవాణ్ణి. నేను నీ మొగుణ్ణి అని అలాగే పిలుస్తా అని గద్దించేవాణ్ణి. నా అక్షర ముసిముసిగా నవ్వుతూ నువ్వు ఎలా పిలిచినా పలుకుతా కన్నయ్యా అనేది. చిన్నప్పుడు అంత తీపి జ్ఞాపకాలు పెద్దయ్యాక అంతా దూరమయ్యాయా? అమిత్ మనసు అంత చల్లని వర్షంలో కూడా చెమటలు పడుతున్నాయి. ఆ కన్నయ్య పిలుపు కోసం అతను పరితపిస్తున్నాడు ఇన్ని రోజులుగా. మళ్ళీ కన్నా అన్నప్పుడల్లా అమిత్కి అక్షర గుర్తొస్తుంది. అటువంటిది అక్షర అమిత్ గారు అంటుంటే నువ్వు ఒసే అనలేకపోతున్నా ఏంటి అని తల బరువుగా ఉంటే రుద్దుకుంటున్నాడు. భారంగా కిందికి వచ్చాడు. అందరూ తినేసి ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. నీలవేణి కొడుకు రాకను చూసి రాకన్నా, నీకోసం చూస్తున్నా, పడుకున్నావని లేపలే అని లాలనగా పిలిచింది. అమిత్ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఆ కన్నయ్య పిలుపుని ఆలోచిస్తున్నాడు. నీలవేణి కొడుకుని కదిలించి ఏంది కన్నా అలా ఆలోచిస్తున్నావు అని అన్నది. అక్కడ ఎవరూ లేరు అనేసి, అమ్మా చిన్నప్పుడు నువ్వు కన్నా అంటే అక్షర నన్ను కన్నయ్య అనేది కదా, మరి ఎందుకని ఇప్పుడు నన్ను అమిత్ గారు అంటుంది అని తన వేదనని తల్లి దగ్గర వెలబుచ్చాడు. నీలవేణికి కూడా నిజమే అనిపించింది. చిన్నప్పుడు నీలవేణి నా అంటే నా కన్నయ్య అని మాటి మాటికి అత్తని ఎగతాళి చేసేది. ఏ రోజు బావా అని పిలవలేదు. అమిత్కు ఆ పిలుపు అమితు అని పిలవలేదు, కన్నయ్య కన్నయ్య అని పిలిచేది. అవును కదా, అంతటి తీయటి పిలుపు ఇప్పుడు అమిత్ గారు అని ఎలా మారింది అని నీలవేణి మనసులో కూడా వచ్చింది. నీలవేణి, ఏమో కన్నా, మీరు చాలా రోజులు విడిపోయారుగా, సడన్గా నిన్ను చూసి కన్నయ్య అనలేకపోతుందేమోలే. పేరులో ఏముంది, నువ్వు ఇష్టపడ్డది అక్షరనే, అక్కడ ఉన్నది కూడా అక్షరే. అత్త లేకపోవచ్చు, అత్త కూతురు అక్షర కదా, చిన్నప్పుడు మనం దగ్గర లేక అన్నీ మర్చిపోయిందేమోలే. మన ఇంటికి వస్తుందిగా, మళ్ళీ మన అక్షరాన్ని మన అక్షరాలా మార్చుకుందాము అని కొడుకుకు లాలనగా బుజ్జగించి చెప్పింది. ఎందుకంటే కన్నయ్య అన్న పిలుపు దూరమైంది చిన్నప్పుడు. అక్షర ఎంత అల్లరిగా కన్నయ్య కన్నయ్య అని అతని అల్లరి చేసే నీలవేణికి కూడా అక్షరాన్ని గుర్తు చేసుకుని లోన మురిసిపోయింది. అలా ఒకటికి ఒకటి వడ్డిస్తుంటే అమిత్ ఎంతో ఇష్టంగా తింటూ మళ్ళీ ఒకప్పుడు చేసిన దానికంటే కూడా ప్రేమతో వండి పెట్టినట్టుగా తిని, ఇంత రుచిగా ఆమె ఎలా చేస్తుందమ్మా, అసలు పనివాళ్ళు ఇలా ఎవరు చేయరు కదా అని తల్లిని అడిగాడు. అవును కన్నా, పనివారెవరూ అలా చెయ్యరు, ఎందుకో ఆ అమ్మాయి అమ్మాయిలా అనిపించదు, అమ్మాయి కూడా సొంత మనుషుల్లా చేసి వెళ్ళిపోతుంది. అమిత్ మరి ఆమె కనిపించదే అన్నాడు. నిండు గర్భిణీ కన్నా వంట చేసే వరకు ఉంచటమే నాకే బాధగా ఉంటుంది, కానీ తప్పక ఉంచుతున్నా, వంట చేయగానే పంపించేస్తా అని అమిత్కి చెప్పింది. సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. నా ఛానల్లో కంప్లీట్ అయిపోయిన కథలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.